హరహర మహాదేవ. మన ప్రతి ఇంటి దగ్గర ఏదో ఒక చోట మహాదేవుని ఆలయం ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే ఇక్కడ మనకు ప్రతిరోజు మహాదేవుని దర్శనం లభిస్తుంది. ఇంటి దగ్గర కాకపోతే మనుషులు సృష్టించిన దేవతలు మరియు దేవతల ఆరాధన కోసం నిర్మించబడిన అనేక దేవాలయాలున్నాయి. వాటిల్లో కూడా పూజలు పునస్కారాలు చేసుకోవచ్చు. అన్ని నగరంలో అనేక దేవాలయాలుంటాయి. కానీ భారతదేశంలోని ఒక గ్రామంలో మహాదేవుని ఆలయం ఉందని, అది మానవుడు సృష్టించనిది, కానీ ఆకాశం నుండి దిగివచ్చిన కొన్ని ఏలియన్స్ ఈ గ్రామంలో ఆలయాన్ని నిర్మించారని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. మరి ఆ స్టోరీ ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మధ్యప్రదేశ్లోని ఒక గ్రామంలో నివసించే ఆయుష్ మహాదేవుడి భక్తుడు. ఆయన అందరికీ ఆనందాన్ని కలిగించే ఒక సంఘటనను మనతో షేర్ చేసుకున్నారు. మా ఊరిలో ఒక శివాలయం ఉంది. ఈ ఆలయం చూడడానికి చాలా అందంగా ఉంటుందని సుదూర ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి నిత్యం వస్తూ ఉంటారు. ఈ ఆలయం చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఈ ఆలయాన్ని మహాదేవుడు స్వయంగా తన చేతులతో నిర్మించాడు. స్వాతంత్రం రాకముందు మా ఊరిలో కేవలం మూడు వేల ఇళ్లుండేవి. మా ఊరు చాలా పేదరికంలో ఉండేదని మా తాత చెప్తూ ఉండేవారు. క్రమంగా గ్రామంలో పరిస్థితి దిగజారడంతో పాటు గ్రామంలోని బావులు కూడా ఎండిపోయాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే మా ఊరిలో ఒక్క దేవుడి గుడి కూడా లేదు. ఈ సమస్య నుంచి మహాదేవుడు మాత్రమే మనల్ని రక్షించగలడు. ఎందుకంటే ఎవరు ఆపదలో ఉన్నా ఆ మహాదేవుడే వారిని ఆదుకుంటాడు అని ఊరి వాళ్ళంతా అనుకున్నారు. మనం సామాన్యులం, మహాదేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు అని ఆశగా ఎదురు చూడసాగారు. అప్పుడు అందరూ ఒక గుడి కట్టాలి అనుకున్నారు. కానీ తిండికి డబ్బులు లేకుంటే గుడి ఎలా నిర్మిస్తారు అని అంతా అనుకున్నారు. ఈ కారణంగా ఆలయ నిర్మాణాన్ని రద్దు చేశారు. గ్రామంలోని పరిస్థితి కూడా మరింత దిగజారింది. మంచినీళ్లు, ఆహారం లేకపోవడంతో గ్రామం ఖాళీ అయిపోయింది. కానీ గ్రామంలో భూమి ఉన్నవారు గ్రామాన్ని విడిచిపెట్టకుండా అక్కడే ఉన్నారు. ఇంతలో మా గ్రామానికి ఒక అంటువ్యాధి వచ్చింది. చాలామంది చనిపోతున్నారు. ఈ విపత్తు నుండి ఆ మహాదేవుని కాపాడాలి అని అంతా ప్రార్థించారు. గుడి లేకపోతే ఏంటి, విశ్వంలోని ప్రతి కణంలోనూ మహాదేవుడే ఉన్నాడు అనుకున్నారంతా. అప్పుడు ప్రజలు తమ దగ్గర ఉన్న పది పరకా తెచ్చి ఒక చెట్టు దగ్గర ఉంచారు. ఓ మహాదేవా, దయచేసి మా చిన్న గ్రామాన్ని రక్షించు. మీకోసం గుడి కట్టేంత డబ్బు లేదు. మా వద్ద ఉన్నదేదైనా నిన్ను సాక్షిగా భావించి ఈ చెట్టు కింద ఉంచాం. ఇప్పుడు మీరే మా గ్రామాన్ని రక్షించండి అని వేడుకున్నారు. ఇలా ప్రార్థన చేసి వారంతా తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం గ్రామానికి చెందిన రామ్ చరణ్ అనే వ్యక్తి ఆ చెట్టు దగ్గరకు వెళ్లి చూసేసరికి అక్కడ ఒక చిన్న ఆలయం కనిపించింది. అతను వెళ్లి ఊరంతా చెప్పేసరికి అందరూ అక్కడ గుమిగూడారు. ఆలయంలో శివలింగ రూపం కూడా ఉంది. ఇది చూసిన అందరూ హరహర మహాదేవ అని పిలిచారు. ఆలయం కట్టి ఉండడంతో పాటు వారు ఇచ్చిన డబ్బు కూడా అక్కడే ఉండడాన్ని గ్రామ ప్రజలు చూశారు.
అప్పుడు వారంతా ఆ శివుడికి పూజలు చేశారు. దాంతో ఆ అంటువ్యాధి కూడా పోయింది. అప్పుడే ఒక బ్రిటిష్ అధికారి ఆ గ్రామం గుండా వెళుతూ మహాదేవుని ఆలయాన్ని చూశాడు. ఆలయ అందాలను చూసి చాలా సంతోషించి ఈ ఆలయాన్ని ఏ కళాకారుడు కట్టించాడని అడిగాడు. ఎందుకంటే ఇలాంటి కట్టడం నేనెప్పుడూ చూడలేదు అని చెప్పాడు. ఆకాశం నుండి దిగివచ్చిన మహాదేవుడు ఆ ఆలయాన్ని కట్టలేదని గ్రామస్తులు చెప్పినప్పుడు ఆ బ్రిటిషర్ నవ్వడం ప్రారంభించాడు. ఆ గ్రామ పాఠాన్ని అడిగి తీసుకున్నాడు. బ్రిటిష్ అధికారి మ్యాప్ చూడగానే గత నాలుగు వందల సంవత్సరాలుగా అక్కడ గుడి ఉంది అని చెప్పాడు. ఇది విని అందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఆ అధికారి చాలా మంచి వ్యక్తి. వ్యాధి కారణంగా గ్రామం చాలా కష్టాలు పడడం చూసి అక్కడ నీటి కొరత లేకుండా కాలువ ద్వారా గ్రామానికి ఒక ఆనకట్టను నిర్మించాడు. దానివలన గ్రామంలోని ఎన్నో సమస్యలు కూడా తీరిపోయాయి. క్రమక్రమంగా గ్రామంలో పరిస్థితి మెరుగుపడడం ప్రారంభమైంది. అంతా మహాదేవుని దయతో జరిగింది. ఇప్పుడు గ్రామంలో ఆరు వేల ఏడు వందల ఇళ్లున్నాయి. ఆ బ్రిటిషర్ గురించిన చరిత్ర చాలా ఉంది. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో బ్రిటిష్ వాళ్లు భారత్ని పాలిస్తున్నప్పుడు వారి సైన్యంలో కల్నల్ మార్టిన్ అనే ఉన్నతాధికారి ఉండేవాడు. ఇప్పటి మధ్యప్రదేశ్లోని అగర్ మాల్వా అనే ప్రదేశంలో మార్టిన్ విధులు నిర్వహించేవాడు. మార్టిన్కు ఒకసారి ఆఫ్ఘనిస్తాన్కు వెళ్లవలసిన పని పడింది. అక్కడి బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేస్తున్న ఆఫ్ఘన్లను అణచివేయాల్సిందిగా ప్రభుత్వం ఆయనను ఆదేశించింది. తన సైన్యంతో సహా ఆఫ్ఘనిస్తాన్ చేరుకున్న కల్నల్ మార్టిన్ అక్కడి సైనికులతో వీరోచితంగా పోరాడాడు. నిత్యం పోరులో ఎంతగా తలమునకలై ఉన్నా అగర్ మాల్వాలో ఉన్న భార్య మేరీకి తన క్షేమ సమాచారాలు తెలియజేస్తూ ఉత్తరాలు రాసేవాడు. ఆ యుద్ధం ఒకరోజు రెండు రోజులు కాకుండా నెలల తరబడి జరుగుతూనే ఉంది. కొన్నాళ్లకి కల్నల్ నుండి క్షేమ సమాచారాలు మేరీకి అందడం ఆగిపోయింది. దాంతో ఆమె ఆవేదనలో మునిగిపోయింది. ఒకసారి ఆమె అగర్ మాల్వాలో తిరుగుతుండగా ఈ శివాలయం నుంచి మంత్రాలు శంఖనాదాలు వినిపించాయి. భర్త గురించి ఆలోచిస్తున్న ఆమెకి ఆ పవిత్ర శబ్దాలు ఊరటని అందించాయి. అలా ఆమె గుడి లోపలికి వెళ్ళింది. అక్కడ పూజారులు మహాశివుణ్ణి పూజించడం గమనించింది. ఆ పూజారులు ఆమె బాధను తెలుసుకుని ఓదార్చారు. మృత్యుంజయుడైన ఆ శివుడు ఆమె భర్తను కాపాడతాడని సూచించారు. ఆమె గుడిలో మహాదేవునికి మొక్కి ఇంటికి వెళ్ళింది. తరువాత ఆమె శివుణ్ణి భక్తితో కొలుస్తూ లఘురుద్ర మంత్ర జపం పదకొండు రోజుల పాటు నిరంతరం చేసింది. భక్తితో ఆరాధిస్తూ ఆమె తన భర్తని క్షేమంగా తన దగ్గరికి తీసుకువస్తే బైద్యనాథ్ ఆలయాన్ని పునర్నిర్మిస్తానని మనసులో అనుకుంది. పదకొండు రోజుల జపం తర్వాత ఆమెకి కల్నల్ నుండి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలో కల్నల్ క్షేమంగా ఉన్నట్టు చెప్పాడు.
పఠాన్స్ చుట్టుముట్టి చంపేయబోయారని, బ్రతుకు మీద ఆశ పోయిందని, ఆ సమయంలో మేము తప్పించుకోవడానికి అవకాశం లేకుండా పోయిందని, అదే సమయంలో అక్కడకు ఒక భారతదేశపు మహాయోగి కనిపించాడని చెప్పాడు. ఆయన పులి చర్మం ధరించి త్రిశూలం చేతపట్టిన యోగి అండగా నిలిచాడని, దాంతో ఆయనను చూసిన వెంటనే శత్రువులు పరుగులు తీశారు, నేను మృత్యువుకి భయపడాల్సిన అవసరం లేదని చెప్పారు. నీ భార్య నన్ను భక్తితో పూజిస్తోంది, ఆమె భక్తికి తృప్తి చెంది నిన్ను కాపాడడానికి వచ్చానని ఆ యోగి అన్నారని చెప్పాడు. ఇంకా విభూతి కమండలాలతో ఉన్నాడని కల్నల్ ఉత్తరంలో రాశాడు. ఆయన శక్తికి పఠాన్స్ కూడా పారిపోయారని కల్నల్ ఉత్తరంలో చెప్పాడు. ఆ ఉత్తరాన్ని చూసి లేడీ మార్టిన్ నోట మాట రాలేదు. కొన్ని వారాల తర్వాత కల్నల్ మార్టిన్ యుద్ధభూమి నుంచి క్షేమంగా ఇంటికొచ్చాడు. ఇక్కడ జరిగిన విషయమంతా ఆయనకు చెప్పింది లేడీ మార్టిన్. అప్పటి నుంచి వాళ్లు శివభక్తులుగా మారిపోయారు. కల్నల్ మేరీ బైద్యనాథ గుడిని దర్శించుకున్నారు. తర్వాత కల్నల్ గుడిలో ఉన్న మహాశివుని రూపం చూసి యుద్ధభూమిలో చూసిన మహాయోగి ఈయనే అని చెప్పాడు. ఆ శివాలయాన్ని అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు. బైద్యనాథ్ మహాదేవ్ పేరుతో ఉన్న ఆ శివాలయం నిజానికి ఎప్పుడో పదమూడో శతాబ్దం నాటిదని చరిత్రకారులు చెబుతారు. కానీ స్థానికులు మాత్రం అది వేల ఏళ్ల నాటిదని నమ్ముతారు. అలాంటి విశిష్టమైన దేవాలయాన్ని మార్టిన్ దంపతులు పునరుద్ధరించాలని అనుకున్నారు. అందుకోసం అప్పట్లోనే పదిహేను వేల రూపాయలని ఆలయానికి విరాళంగా అందించారు. ఆ విరాళానికి స్థానికుల సహకారం తోడై మధ్యప్రదేశ్లోని అద్భుతమైన శివాలయాలలో ఒకటిగా అగర్ మాల్వా బైద్యనాథ్ ఆలయం నిలిచింది. మార్టిన్ దంపతుల కథ నిజమేనని నిరూపించేందుకు ఇప్పటికీ అక్కడి ఆలయంలో వారి విరాళం గురించిన శిలాఫలకం కనిపిస్తుంది. ఇప్పటికీ బైద్యనాథ్ గుడి ప్రాంగణంపై వీళ్ల ఇద్దరి పేర్లు ఉన్నాయి. ప్రతి హిందువు తప్పనిసరిగా ఒక్కసారైనా జ్యోతిర్లింగాలు దర్శించుకోవాలని కోరుకుంటారు. హిందువులకు జ్యోతిర్లింగాలు ప్రత్యేకమైన పవిత్రమైన స్థలాలుగా చెప్తారు. శైవులు శివుడిని మూర్తి రూపంలో, లింగ రూపంలో పూజిస్తారు. లింగ రూపంలో శివుడు జ్యోతి స్వరూపం ఉంటుందని భక్తుల నమ్మకం. మహాదేవుడు ఎంతటి గొప్పవాడో తెలిసింది కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.